హాయ్ అండి, ఈరోజు మనము ఈ వీడియోలో అయితే పంటి కింద పెట్టుకుంటే మనము కొరకకుండా గవ్వలైతే కరిగిపోయే విధంగా అయితే తయారు చేసుకుందాం. చాలా మనకి అసలు కొరకటం కాదు కదండి, నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయి, అంత మనకి మృదువుగా వస్తాయి అన్నమాట. అంత చక్కగా చేసుకుంటున్నాము. కొంతమంది చేస్తే ఏంటో కానీ గవ్వలైతే మాత్రము గట్టిగా ఉంటాయండి. అందులోనూ గోధుమ గవ్వలు చేసుకుంటే చాలామంది గట్టిగా చేస్తారు. అట్లా కాకుండా పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ తినేటట్లుగా, అంటే పళ్ళు లేని వాళ్ళు కూడా తినేటట్లుగా నోట్లో పెట్టుకుంటే చప్పరిస్తే కరిగిపోయే విధంగా మాత్రం గవ్వలను అయితే తయారు చేసుకుందామండి. మేమైతే ట్రిప్ అని చెప్పే కదండి, ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాము. అందులో భాగంగా గవ్వలను అయితే తయారు చేసుకుంటున్నామండి. అందుకని చెప్పేసి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది, మీరందరూ కూడా చేసుకుంటారు కదా ఎప్పుడైనా సరే. గోధుమ గవ్వలు ఆరోగ్యానికి కూడా మంచిదే కదండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను వీడియో. మీరందరూ కూడా చక్కగా ఇలా తయారు చేసుకుంటే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా గవ్వల్ని మనం కొరకకుండా అయితే మాత్రం తినేసేయచ్చు. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే ఏం చేస్తారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా ఛానల్ని చూస్తూ విజిట్ చేస్తూ సపోర్ట్ చేయండి అండి. అంటే ఏంటి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ని గ్రో చేసుకున్న వాళ్ళం అవుతాము. మనం మరిన్ని వీడియోస్ పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మీరు ఆ అవకాశాన్ని నాకు ఇస్తే ఇంతే ముందుకు నడుస్తూ మీకు వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా? మరి తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలకు నేనైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు అందరూ టైం కేటాయించి వీడియోస్ చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. మనము గోధుమ పిండిని 1 కేజీ తీసుకోవాలండి. అలాగే ఆయిల్ని మనం ఫ్రై చేసుకోవడానికి కాకుండా ముందుగా ఈ గోధుమ పిండిలో వేసి కలుపుకోవడానికి కొద్దిగా ఆయిల్ని అయితే తీసుకున్నాము. చూస్తున్నారా? ఇట్లా మనము ఒక 200 గ్రాములు కేజీకి అలా తీసుకొని దాన్ని ఏం చేయాలంటే మనము హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేస్తే చాలా గుల్లగా వస్తాయి. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనము హీట్ చేసుకుందాం ఆయిల్ని. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆయిల్ని గోధుమ పిండిలో వేసుకుందాము. మనకి ఆయిల్ వేసేటప్పుడు ఇట్లా పొంగినట్లు రావాలండి. ఇలా పొంగినట్లు వస్తే ఏం జరుగుతుందంటే గవ్వలు చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు మనం వేడి వేడి నూనెలో చేయి పెట్టలేం కాబట్టి గెంటితో ఒక్కసారి పిండి అంతా కలుపుకోవాలి. ముందుగా వాటర్ పోసుకోకుండా కలుపుకోవాలి, ఎందుకంటే పిండి మొత్తం వేడిగా రావాలి. అంటే పట్టుకుంటే మనకి పిండి గోరువెచ్చగా ఉంటుందన్నమాట. అట్లా ఉండాలన్నమాట. తర్వాత వాటర్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు మనం దీనిలో నీళ్లు పోసి కలుపుకుందాం.
నీళ్లు కూడా మనము చూసుకొని కలుపుకోవాలి. చపాతీ పిండి ఉంటుంది కదండి, మనకి చపాతీ డో చేసుకుంటాం కదా ముద్దలాగా, అలా కలుపుకోవడమే. చూస్తున్నారా, మనము చపాతీ పిండి కలిపినట్లుగా మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా. ఇది ఎట్లా అంటే మనకి ఇట్లా అంటుంటే మనకి చక్కగా మృదువుగా ఉండాలండి. మన చేతికి ఆయిల్ తగులుతున్నట్లు ఉండాలి. అప్పుడే మనకి గవ్వ చక్కగా వస్తుంది. ఎంత మృదువుగా ఉంటే అంత మృదువుగా తయారు చేసుకోవాలన్నమాట. అట్లా అని చెప్పేసి నీళ్ళు ఎక్కువ పోసి కలుపుకోకండి, జాగ్రత్తగా చూసి మాత్రం పోసుకోవాలి. మనం పోసిన ఆయిల్, పిండిలో పోసిన ఆయిల్ చూస్తున్నారా, చేతికి ఇట్లా కనిపించాలి. ఇలాగ మనము తయారు చేసుకుంటే గవ్వ చాలా మృదువుగా వస్తుందండి. ఇప్పుడైతే మనము ఇంకా గవ్వలు అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడైతే మనము ఉండ చేసుకోవడానికి ఏం చేద్దామంటే చక్కగా పిండిని ఇలా తీసుకొని ఇట్లా మనము చేతులతో, రెండు చేతులతో ఇట్లాగా సన్నగా పొడుగ్గా తయారు చేసుకొని అప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా కొంచెం కొంచెం తీసేసుకొని ఇలా త్వరగా చేసుకోవచ్చండి ఉండని. చూస్తున్నారా, నేనైతే ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా రెండు ఉండలు వచ్చేసినాయి. అట్లా మనము ఎప్పుడైనా ఇట్లా ఉండలు చేసుకోవడం ఇలా తయారు చేసుకుంటే ఈ టిప్ పాటించి ఫాస్ట్గా అయిపోతుంది. ఉండలు చేసుకున్న తర్వాత గవ్వలు కూడా చాలా ఈజీ అండి, అందరు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మృదువుగా రావు కొంతమందికి, కొంతమందికి ఏమో మృదువుగా చేస్తారు. ఇట్లా మృదువుగా ఉంటే తినడానికి నోటికి రుచిగా చాలా బాగుంటాయండి గవ్వలు. గోధుమ గవ్వలు కదండి, హెల్త్కి కూడా చాలా మంచిదే. మొత్తం గవ్వలు ఇలా తయారు చేసుకున్న తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియం మీద పెట్టుకోండి, ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కదా మనకి. గవ్వలైతే ఈ కలర్లో వస్తే సరిపోతుందండి, ఇంకా మరీ మాడనివ్వకూడదు. మొత్తం గవ్వలైతే ఫ్రై చేసేసుకున్నామండి. గవ్వలైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనము బెల్లం ఏం చేద్దామంటే 350 గ్రామ్స్ అంటే 350 గ్రాములు బెల్లం తీసుకున్నాను. మనము నల్ల బెల్లమైనా తీసుకోవచ్చు, ఇదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. అలాగే షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఇంకా మనము ఎవరు ఇష్ట ఇష్టాలను బట్టి వాళ్ళము వీటినైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంలో మనము ఏం చేద్దామంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే బెల్లంలో పోద్దాం. మనం ఏం చేయాలంటే లేత పాకం, ముదురు పాకం అయితే అస్సలు పట్టకూడదండి. లేత పాకం అయితే బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. మనకి పాకం అయితే అస్సలు ముదరకూడదు, లేత పాకం రావాలి.
మనం పాకం వచ్చిందా రాలేదా అన్నట్లుంటే చాలు. ఎందుకంటే పాకం కనుక ముదిరినట్లయితే గవ్వ మాత్రం విడివిడిగా రాదండి, మొత్తం ఒకదానికొకటి అంటుకుపోతాయి. అట్లాగే పాకం గట్టి పాకం వస్తే గవ్వ కూడా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనకి ఇంకా వచ్చేసిందండి. ఇంక మనం స్టవ్ ఆపేసుకొని దీనిలో వేసేసుకుందాం. గవ్వల్లో మొత్తం పాకం అంతా పోసేసుకొని ఇప్పుడైతే మనం ఇంకా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకనుకుంటున్నారా? షాపుల్లో మనకి గవ్వలు ఎలా ఉంటాయి? ఒక్కొక్క గవ్వ ఒక్కొక్క గవ్వ విడివిడిగా ఉంటాయి. అలాగే మనకి రావాలంటే కలుపుతూ ఉండాలి. అలాగే బెల్లం మనకి ఎలా ఉంటుంది? పూలు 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 పూలుగా ఉంటుంది గవ్వకి, అలా ఉంటుంది అనమాట మనం కలుపుతుంటే. అంతేకాని వదిలేసామనుకోండి పూర్తిగా, అదేం జరుగుతుందంటే ఒక్కొక్క గవ్వ ఒక్కొక్క గవ్వ కాకుండా అన్ని గవ్వలు 4-5 గవ్వలు కలిపేసి ఒకలాగా వస్తాయి. అలా కాకుండా మనకి చక్కగా కొన్న గవ్వలు ఉన్నట్లుగా మృదువుగా, అసలు ఇంత మృదువుగా వస్తాయా గవ్వలు కొన్న గవ్వల్లాగా అని మాత్రం ఆశ్చర్యపోతాం ఇలా చేస్తే మాత్రం. ఇవిగోండి గోధుమ పిండి గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. పొడి పొడిగా ఒక్కోటి ఒక్కోటి పడుతూ ఎంతో మృదువుగా కరిగిపోతూ నోట్లో పెట్టుకుంటే ఇట్టే మెల్ట్ అయిపోతున్నట్లుగా వచ్చినాయండి గవ్వలు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లాగే ఇంట్లో గవ్వలు కరిగిపోయే విధంగా చేసుకోవాలంటే నేను చెప్పిన కొలతలు అంటే కేజీకి 200 గ్రాములు ఆయిల్ కాచుకొని చక్కగా పోసుకుంటే చక్కగా మనకి మృదువుగా వస్తాయి. మామూలుగా మనకైతే బెల్లం కూడా కేజీకి పావు కేజీ సరిపోతుంది. నేను 350 గ్రాములు వేసాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ తీపి తింటారులే పిల్లలు మా ఇంట్లో వాళ్ళు అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను. పావు కేజీ వేస్తే ఇంకా కూడా మనకి భలే అసలు ఎట్లా ఉంటాయి అంటే ఇంత తెల్లగా కనపడకుండా భలే ఉంటాయండి. అట్లా కూడా వేసుకోవచ్చు. ఓకేనా? మరి ఇప్పుడైతే మనము చక్కటి గోధుమ గవ్వలు అయితే తయారు చేసుకున్నాము. షాపుల్లో ఎట్లా తయారు చేస్తారో అలాగే మనకి అంత మృదుత్వంతో మనం ఇంట్లో చేసుకోవడానికి ఇలానే చేసుకోవాలి. ఓకేనా? మరి మీ అందరు కూడా ఏం చేస్తారంటే వీడియోని చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఇక ఉంటానండి, బాయ్.